adgadgo bassu. ఈ కథ sankaramanchi satyam గారి అమరావతి కథల సంపుటంలోనిది. చదివినవారు కౌటిల్య. పట్నం నుంచి బస్సు వస్తుంది. ఎప్పుడు? ఏళే 12 గంటలేళ. పొలమ్మ బస్సే ఇంజిన్ బస్సా? మరే డ్రైవర్ చక్రం తిప్పితే పట్నం నుంచి ఇక్కడికొచ్చి వాలిపోద్ది. అంటే గాల్లో ఎగురుకుంటా వస్తుందా? నేల మీదే పరిగెత్తుతుంది అది, కానీ గాల్లో ఎగిరినట్టు ఉంటది. పొలమ్మ బస్సు వస్తుందే, ఒరయ్య ఇంజిన్ బస్సు రో. పట్నం నుంచి బస్సు వస్తుందన్న వార్త చిచ్చులా నిమిషాల మీద ఊరంతా పాకిపోయింది. నీలాటి రేవులో ఇదే చర్చ. మాలక్షమ్మ వారి చెట్టు దగ్గర, పల్లపీదిలో, మిట్ట మీద, గొల్లపాలెం, సాలపేట అంతా రాబోయే బస్సు గురించే కబుర్లు. ఈ వార్త పొలాలకు కూడా పాకింది. ఊరంతా అట్టుడికినట్టుడికిపోతుంది. బస్సు వస్తుంది, బస్సు వస్తుంది. చింతల చెట్టు రేవులో బట్టలు ఉతుక్కోవడానికి వచ్చిన ఆడవాళ్లు కచ్చాపచ్చాగా తడిగుడ్డలతో గబగబా ఇళ్ళకెళ్ళిపోయారు. సాకలాళ్ళు ఆ రోజు రేవు కట్టేశారు. సాలపేటలో మగ్గాలాగిపోయాయి. రేవు పడవకి జనం లేరు. పిల్లలు బళ్ళెగ్గొట్టేశారు. పొలాల మీద కూలి జనం పనులాపేసి పరిగెత్తుకొచ్చారు. ఇళ్లలో ఆడవాళ్లు వంటలు ఆదరాబాదరగా చేసేసి అన్నాలు పెట్టేశారు. పిల్లలు నా కొత్తలాగు ఇక్కడే, నా పట్టు పరికిణి ఇవ్వవే అంటున్నారు. పెద్దలు చలవ పంచెలు తీసి కట్టారు. ఆడవాళ్లు జడలో పూలు తురుముకొని వడ్డాణాలు పెట్టారు. ఇంకా 12 కాకమునిపే ఇళ్లకు తాళాలు వేసి అందరిళ్లలో జనాన్ని పిలుచుకుంటూ ఊరేగింపుగా పెద్ద బజార్లోకి వచ్చారు. ఊరు ఊరంతా పోలేరమ్మ జాతరలా కదిలొచ్చింది. పెద్ద బజారుకి ఇరుపక్కలా తొక్కిసలాడుకుంటూ జనం. ఆ జనం మధ్య చోటు చేసుకుంటూ సుబ్బయ్య, వీరయ్య చెక్కిలాలు ఉప్పు శనగలు పోటీగా అమ్ముతున్నారు. సందులో సందు జనమంతా కూడారు కాబట్టి గారడివాడు ఆట ఆరంభించాడు. కానీ జనం దృష్టి ఆ ఆట మీద లేదు. ఆ బస్సు గురించే ఆలోచనలు. మన చిన్న రథమంత ఉంటదంటావా? రెండు గడ్డి బళ్ళంత పొడుగయ్యా. ఓరమ్మ బస్సో, ఒరయ్యా బస్సో, adgadgo bassu. జనమంతా ఒక్కుమ్మడిగా లేచారు. పిల్లలు తండ్రులు భుజాలెక్కారు. గారడివాడ ఆట ఆగిపోయింది. హోయ్ హోయ్ కేకలు.
అబ్బే, బస్సు రాలేదు. చూసి చూసి మళ్ళీ నేల మీద కూలబడ్డారు. పైన ఎండ మాడుతోంది. చెమటలు కారుతున్నాయి. రోడ్డు వైపే అందరి కళ్ళు, అందరి ఆలోచనలు ఆ బస్సు గురించే. దూరంగా పాయ్ పపాయ్ అందరి ఒళ్ళు జల్లుమంది. అలాంటి కోత వాళ్ళెప్పుడూ వినలేదు. దిగ్గున లేచి నుంచున్నారు పసిపిల్ల బాలాది. పాయ్ పపాయ్ ఆ కోత మరీ దగ్గరకొచ్చింది. విజయశంఖంలా ఉంది ఆ కోత. దుమ్మురేగింది. జనం తోసుకుంటున్నారు, కాళ్ళు తొక్కుకుంటున్నారు. బస్సొచ్చింది. అద్గ బస్సు, adgadgo bassu. బస్సును చుట్టుముట్టేశారు ఊరంతా. ఆశ్చర్యంతో కళ్ళు విచ్చుకు చూస్తున్నారు. అందరి ముఖాల్లో గొప్ప సంతోషం. ప్రపంచంలో అతి విలువైన వస్తువు వాళ్ళ ఊళ్ళోకొచ్చినట్లు ఆ కళ్ళల్లో మెరుపు. అట్లాంటి సమయంలో బస్సులోంచి దిగాడు డ్రైవరు. ఏమి ఠీవిగా దిగాడు! యుద్ధంలో జయించి వచ్చిన అర్జునుడిలా దిగాడు. ఒక్కసారి జనాన్నంతా విలాసంగా కలయి చూశాడు. అందరి వైపు చిరునవ్వులు నవ్వాడు. చూస్తున్న జనానికి దిగ్భ్రమ కలిగింది. మరో లోకంలోంచి దిగి వచ్చిన అపూర్వ వ్యక్తిని చూచినట్టు చూస్తున్నారు. డ్రైవరు ఒక హోదాగా నెత్తినున్న టోపీ తీసి ఉష్ అన్నాడు. చూస్తున్న జనం కుతకుతలాడిపోయారు. పక్కనున్న వాళ్ళు ఉత్తరయాలతో అతని చెమటద్దారు. పిల్లలు అతని కాకి యూనిఫామ్ తాకి అబ్బో అని తెల్లబోతున్నారు. ఇక్కడేదన్నా భోజన హోటల్ ఉందా అన్నాడు. అయ్యా, తమకి పప్పు పచ్చడి పెడతామా? మిలిటరీ హోటల్లో భోజనం, రండి అంటూ జనం డ్రైవర్ గారిని ముందుకు నడిపించారు. గార్డ్ ఆఫ్ ఆనర్ అందుకుంటున్నట్టు ఆ జనం మధ్య నుంచి డ్రైవర్ గారు ముందుకు నడిచాడు. ఆడవాళ్లు పిల్లలు బస్సు తాకి చూస్తుంటే కండక్టరు క్లీనరు జనాన్ని అదుపు చేస్తున్నారు. పిల్లలు బస్సులో ఒక్కసారి కూర్చున్నందుకు క్లీనరు దమ్మిడి దమ్మిడి వసూలు చేస్తున్నాడు. ఆ ఊళ్ళో ఇంతటి ఆనందోత్సవంలో పాలు పంచుకోని వాడు ఒక్కడే. అతను జట్కా సాయిబ్. పక్క సందులో జట్కా నిలబెట్టి ఈ జాతరంతా చూస్తున్నాడు. ఆ డ్రైవర్ గాడి పోజు చూస్తున్నాడు. అతనికి కడుపు మండిపోతుంది. ఇక రేపటి నుంచి తన జట్కా ఎవరూ ఎక్కరు. నిన్నటిదాకా లాంఫారం నుంచి, అడ్డ రోడ్డు నుంచి, ఎండ్రాయి నుంచి జట్కా కట్టి ఛామ్మంటూ ఉరుకులు పరుగుల మీద వచ్చేసేవాడు.
పెళ్ళిళ్ళకి తన జట్కా, పేరంటాలకు తన జట్కా, మోతుబరులకు తన జట్కా. పోయింది ఆ భోగం పోయింది. జట్కా సాహెబుకి దుఃఖం గొంతులోకొచ్చింది. బస్సు దగ్గర జనం ఎక్కువ లేరు. సందులోంచి జట్కా ముందుకు నడిపాడు. బస్సు పక్క నుంచి జట్కా పోనిస్తూ చల్ రే బేటా చల్ అని చండ్రకోలతో బస్సు మీద ఒక్క పీకు పీకాడు. ఆ మోతకి ముసలిగుర్రం చెంగున ఎగిరి పరిగెత్తింది.